మహమ్మద్ ప్రవక్త పదిహేను వందల సంవత్సరం సందర్భంగా కోటమిటి నందు వైసీపీ నాయకులు షేక్ సిద్ది కాథరిలో మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా వచ్చిన భక్తులకు వేలాది మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కాకారి గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్సీ మరియు వైసీపీ నగర ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి రెడ్డి పాల్గొని భక్తులకు వారిద్దరి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు అనంతరం ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులతో పాటు అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు నిలాదున్నది పరుదినం సందర్భంగా నెల్లూరు నగరంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలకి శాసన మండలి సభ్యుడు నెల్లూరు నగర నియోజకవర్గ వైఎస్ఆర్ కమ్యూనిస్ట్ పార్టీ ఇన్ఛార్జ్ పర్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక నాయకులు కార్యకర్తల ఆహ్వానం మేరకు పాల్గొనడం జరిగింది అందులో భాగంగా ఊరేగింపు ఆ తర్వాత పది సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి ఈ అన్నదాన కార్యక్రమం ఏదైతే నబీ రోజు నిర్వహిస్తాడో కార్యక్రమంలో పాల్గొని అన్నదానాన్ని ప్రారంభించడం జరిగింది మహమ్మద్ ప్రవక్త నాటి మహనీయుడు గుటింబోది వదిలేసి మానవాళి మొత్తం అత్యంత శోభాయమానంగా జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో ఏదైతే ఆయన ఇచ్చినటువంటి సందేశం శాంతి అందరూ సమ సమాజంలో సమజీవనం పాటించాలనేటువంటి ఆయన సందేశారు ఆకర్షణ ఎంతోమంది పాల్గొంటున్నటువంటి కార్యక్రమంలో అన్నదానం నిర్వహించి ఆకలి తీసుకుంటారు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు సిద్దికి గారు నిర్వహిస్తూ అందరూ ఆహ్వానించినందుకు ఆయన మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనకు ధన్యవాదాలు తెలియజేస్తాను ఈ కార్యక్రమంలో ప్రత్యేకించి నన్ను ఆహ్వానించినటువంటి మండలి సభ్యుడు చంద్రశేఖర్ రెడ్డి గారికి ముస్లిం కుటుంబాలు నెల్లూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి వాళ్ళ ఆశీర్వాదాలు రాబోయేటువంటి రోజుల్లో నెల్లూరు నగరానికి సంబంధించి ఆయన ప్రజాప్రతినిధిగా అందరి అందరూ కోరుకులుపించేటువంటి విధంగా ప్రజల ఆశీస్సులు అల్లా దీవెన్లు ఉండాలని అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి వేళ్ళ వేళ్ళ అల్లా దీవెన్లు అత్యుత్తమంగా ఉండాలని చెప్పి సంపూర్ణంగా ఉండాలని చెప్పి చెప్పి అల్లారిస్తుంది శుభాకాంక్ష ఈరోజు నెల్లూరులో ఒక పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంది ఎక్కడ చూసినా మైనార్టీ సోదరులు కోలాహలంగా ఈ పండుగని జరుపుకోవడం మొట్టమొదటిగా మంచి ర్యాలీ సుమారుగా నెల్లూరు నగర నియోజకవర్గంలోనే ఒక నాలుగు వేల మందికి పైగా అందులో పాల్గొన్నారు నిర్ణయాలు పాల్గొన్నారంటే అర్థమవుతుంది ఎంత వాళ్ళు ఈ పండుగకు సంబంధించి దాని ప్రాముఖ్యత గురించి ఎంత మార్పుగా ఉన్నారు అదేవిధంగా సిద్దిక్ బాయ్ ఇక్కడ గత పది సంవత్సరాల నుంచి అన్నదానం చేయడం కొన్ని వందల మందికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం వీళ్ళందరూ కూడా మంచి సేవాభావంతో ఉన్నటువంటి వైఎస్ఆర్సిసి పార్టీ కార్యకర్తలు నాయకుడు ఆన్ఆర్టీ సోదరులు అందరూ కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం సంతోషం ఉంది ప్రధానంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా గోవర్ధన్ రెడ్డి గారు వచ్చి అందరితో కలిసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా ఆస్మయపూర్వకంగా దాన్ని పలుకరించుకోవడం సంతోషం ఉంది తప్పకుండా వీరందరి కోరిక మేరకు అల్లా ఆశీస్సులతో ప్రజలందరూ బాగుంటారు ఇద్దరు నగర నియోజకవర్గం ప్రజలతో పాటు జిల్లా ప్రజలందరూ కూడా సంతోషాలతో అనే ఉండాలని ఉండదని మనసు గత పది సంవత్సరాల నుంచి మా పర్వత గారు పుట్టినరోజు ప్రపంచం మొత్తం ఒక సందేశం వెళ్ళాలా ఎందుకంటే ఆయన కురాన్లోనే సంస్థలు చెప్పారు వేదవాడికి కడుపు నిండు అన్నం పెడితే అదే నాకు చాలా సంతోషం అని చెప్పి చెప్పిన్నారు ఈ మాటలు అన్నీ మేము గమనించి మేరకు ఒక ప్రతి సంవత్సరం ఏంటంటే వచ్చే జనాలు ర్యాలీలు పాల్గొనం గులం చూడకుండా మతం చూడకుండా ఎవరు వచ్చినా ఒక భోజనం పెట్టేసి వాళ్ళకి హ్యాపీగా పంపించాలని చెప్పి మా గోరిగా అది అట్నే చేస్తున్నాము ఇట్నే మా శక్తి కాలం ఇట్నే మనం చేయాలని చెప్పి ఆ దేవుడి దగ్గర ప్రయత్నం చేస్తున్నాం